చలి తీవ్రత ఈ నెలాఖరు వరకు కొనసాగే అవకాశం ఉంది. జంట నగరాలను వణికిస్తున్న చలి పులి ఇంతకుముందే ఎన్నడూ చూడని ఈ చలి పొగ మంచు చిన్నారులకు, వృద్ధులకు, అందరికంటే ముందుగా వాహనదారులకు ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు. కానీ జంట నగరాల వాసులు మాత్రం యమ ఎంజాయ్ చేస్తున్నారు. ముఖ్యంగా మార్నింగ్ వాకర్స్ కెళ్లే వారు స్వెట్టర్లు ధరించి పొగ మంచును ఆస్వాదిస్తూ వాకింగ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ దాదాపు నెల రోజులుగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకో నెల రోజుల పాటు ఈ చలి కొనసాగే అవకాశం ఉందని ప్రముఖ తెలంగాణ రచయిత శ్రీ దాచేపల్లి దేవేందర్ గుప్తా గారు B2 news ఛానల్కి తెలియజేస్తున్నారు. మామూలుగా చలికాలంలో చలి కామన్, శివరాత్రికి శివ శివ అంటూ కనుమరుగైపోతుంది. కానీ ఈ తెలంగాణలో మాత్రం వందల ఏండ్ల చరిత్రలో ఇలాంటి చలి పొగ మంచు చూడలేదని ప్రజలు కథలు కథలుగా చెప్పుకుంటున్నారు.
అక్కడ అరకులోయలోనో లేదా ఉత్తర భారతంలో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది? ఎన్నేళ్ళకి వెళ్ళి చేస్తున్నారమ్మా మీరు ఇక్కడ? ఎన్ని?